హాయ్ అండి, welcome to my channel. అందరూ హ్యాపీనా? మేమంతా హ్యాపీ అండి. వీళ్ళంతా ఎవరు అంటే 10th class classmates అనమాట. 35 ఇయర్స్ తర్వాత మేము సిఎంఆర్ సెంటర్లో కలిసాము లాస్ట్ ఇయర్. అదే టైంకి మళ్ళీ సిఎంఆర్ సెంటర్లో కలిసామన్నమాట. మా School అండి, School బ్యాచ్మేట్స్ అనమాట అందరూ. చూసారా ఎంత హ్యాపీగా ఫొటోస్ తీసుకొని చాలా 3 అవర్స్ స్పెండ్ చేసాం. అలాగే picnic కూడా వేసుకున్నామండి నవంబర్లో. చూసారా హ్యాపీగా అందరూ ఐస్ క్రీమ్ షేర్ చేసుకొని తిన్నాము. అలాగే పానీపూరి, క్రిస్పీ కార్ను, అలాగే సమోసాలు అన్నీ ఆర్డర్ చేసుకొని, పిల్లలకైతే వద్దు వద్దు అని చెప్తాం. అక్కడికి వెళ్ళేసరికి మేమే చిన్నపిల్లలం అయిపోయాం అనమాట. మా School అండి, మా స్కూల్లో ఫొటోస్ అవి. ఒక క్లాస్మేట్ జడ్జిగా వచ్చారనమాట. ఆమె ఫ్లాగ్ హోస్టింగ్ చేశారు ఆగస్ట్ 15కి. దానికి మేమందరం అటెండ్ అయ్యాము. అలాగే picnic లో కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. హుడా పార్కు picnic వెళ్ళాం అనమాట. అలాగే మీరందరూ కూడా వీలైనంత వరకు మన ఇంటి దగ్గర ఏ ఏ కష్ట సుఖాలు ఉన్నాయో అవి వేరు, ఫ్రెండ్స్తో గడపడం అనేది అదొక ఆనందం కదా. ఈ విధంగా మేము సేమ్ టేబుల్ అండి, చూసారా, అందరమే హ్యాపీగా మాట్లాడుకొని ఒక 2 అవర్స్ తర్వాత ఎవరింటికి వాళ్ళమే చేరుకున్నాము. కలిసి వచ్చిన వాళ్ళు కొంతమంది, విడివిడిగా వచ్చిన వాళ్ళు కొంతమంది. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ తుఫాన్ అండి. ఆ టైంలో కూడా అందరూ గ్యాదర్ అయ్యారు. ఇవి చూసారా నా ఫ్లవరింగ్, నా గార్డెన్ ఫ్లవరింగ్స్ అవంతా. అందరూ చక్కగా ఫొటోస్ తీసుకున్నారు. ఆల్ హ్యాపీ అన్నమాట. అలాగే స్కూల్లోన ఏంటి ఏంటివే ఏంటివే అని పిలుచుకుంటాం కదా, అలాగే నా గార్డెన్ ఫ్లవర్స్ అన్నీ ఇవన్నీ. అదేవిధంగా ఎవరినైనా అయితే చూసారు నా రంగోలీ, నా డెకరేషన్స్, వాటి మధ్యలో picnic ఫొటోస్.
చక్కగా బీచ్లోకి వెళ్ళి పిల్లల్ని వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్తాము. మేమే వెళ్ళి ఈ విధంగా ఎంజాయ్ చేసాం అన్నమాట. అందరూ ఫొటోస్ తీసుకున్నారు. అందరూ కూడా వాటర్లోన ఖచ్చితంగా తడిసి ఫొటోసే తీసుకున్నారు. ఫొటోసు వీడియోస్ తీసుకున్నారనమాట. ఏదైనా చిన్నపిల్లలం అయిపోతాం అక్కడికి వెళ్ళేసరికి. అది
ఆగస్ట్ 15 తీసిన వీడియో ట్యాగ్ చేస్తున్నానండి కిందన.
ఆల్ హ్యాపీ అన్నమాట. మా ఫ్రెండ్స్ వీళ్ళంతా, వీళ్ళు కూడా 10th class friends. Thank you.